ఈ వీడియోలో చిన్నపిల్లల ఫ్రాక్ ఎలా కుట్టాలనో చూపుతాను చూడండి. ఫస్ట్ కటింగ్ ఎలా చేయాలనో చూడండి. ఇట్లా మనం కావాల్సినంత క్లాత్ తీసుకొని ఇలా 4 మడతలు వేసి దాన్ని మళ్ళా అలా మలుచుకోవాలి. చూశారు కదా. ఇప్పుడు మనం అక్కడ 3 ఇంచులు పెట్టుకోవాలి, అది నడుము కొలతకి. ఇటు ఇటు 3 ఇంచులు. ఇప్పుడు ఇది మనం పొడవు చూస్తున్నాము, పొడవు 15. ఇప్పుడు అలా పొడవు మన క్లాత్ సమానంగా రావాలంటే అలా టిక్కులు పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇలా స్ట్రైట్గా గీసుకొని అది ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నడుము కాడ ఇక్కడ కట్ చేసుకోవాలి. చూశారుగా మనకి ఎలా వచ్చిందో రౌండ్గా అంబ్రెల్లా మోడల్. ఇప్పుడు మనం అది పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం పై భాగం అయితే కట్ చేసుకుందాం. నేను చిన్న పిల్లలకు సరిపోను తీసుకున్నాను క్లాత్. ఇప్పుడు అది 7 ఇంచులు పెట్టుకున్నాను పొడవు.
తీస్తూనే ఉన్నా, ఆపలే. ఆపాలన్నప్పుడు చెప్పు.
మళ్ళీ ఇటు అడ్డం బగలు కూడా 7 ఇంచులు, 2 గల్ల, ఇది భుజం. ఇప్పుడు చంక భాగం 4. ఇప్పుడు మనం గల్లాకి 2 పెట్టుకున్నాం, 2 ఇంచులు. దీన్ని ఇలా రౌండ్గా గీసుకోవాలి సంక భాగం. ఇది ఇలా కట్ చేసుకోవాలి సంక భాగం. ఇది ఇప్పుడు ఇది మనకు ముందు భాగం, వెనక గల్ల, ఇది ఇలా కట్ చేసుకోవాలి. తర్వాతకి అది లైనింగ్ కదా మనం కట్ చేసుకుంది. ఇప్పుడు పై భాగం క్లాత్ 4 మడతలు వేసుకొని అలా పెట్టుకొని దానిపైగా ఇది ఇలా వేసి దీన్ని కూడా అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక సంక భాగం ఒకటి ఇలా కట్ చేసుకొని మనం కుట్టేటప్పుడు గల్లా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఇది కింది భాగం, అది పై భాగం. దీన్ని ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది కుట్టడం ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మాత్రం లైనింగ్ నేను ముందే కుట్టి పెట్టుకున్నాను. లైనింగ్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి కుర్చీలు పెట్టి అలా పెట్టుకున్నాను. పొడవు తక్కువ ఉంది, ఎడల్పు బాగుంది. దానికి ఇప్పుడు పై భాగం వేసి జాయింట్ చేసుకోవాలి. అలా ముడతలు రాకుండా చక్కగా అలా కుట్టుకోవాలి. ఇప్పుడు లోపల లైనింగ్ పై భాగం జాయింట్ చేసుకొని దాన్ని మాత్రం పక్కకు పెట్టుకోవాలి. చూశారుగా, ఇది ఒక భాగం, ఇప్పుడు ఇది ఇంకో భాగం, ఇది 2 భాగాలు. ఇవి పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం పై భాగం ఉంది కదా, అవి ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
ఇప్పుడు లైనింగ్ మనం పైంగ్ వేసుకోవాలి. అలా వేసుకొని ఇప్పుడు దాన్ని చుట్టూ ఇలా రౌండ్గా కుట్టుకోవాలి.
కట్ చేయకు, తీస్తూనే ఉండు.
అలా రౌండ్గా మంచిగా నీట్గా అలా కుట్టుకోవాలి. ఇప్పుడు మనం చంక భాగం కూడా అలాగే రౌండ్గా కుట్టుకోవాలి. అలా కుట్టుకొని తిరగల తీస్తే నీట్గా వస్తుంది ఫ్రాకు. చూశారుగా, ఇలా కుట్టుకొని మనకు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఈ రౌండ్ కూడా ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడక్కడ ఇట్లా కట్ చేసుకుంటే మనకు ముడతలు రాకుండా ఇట్లా తిరగల తీసినప్పుడు మంచిగా నీట్గా వస్తుంది అన్నట్టు కుట్టు. ఇట్లా ఇలా తిరగలు తీసి ఇప్పుడు దాని చుట్టూ మనం ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలి. ఇట్లా చిన్నగా నీట్గా వేసుకుంటే మంచిగా నీట్గా అనిపిస్తుంది ఫ్రాక్. చూశారు కదా ఎలా వచ్చిందో నీట్గా. ఇప్పుడు ఇదే చంక కూడా అలాగా కుట్టు మంచిగా నీట్గా వేసుకోవాలి. చూశారుగా, ఇది కూడా భలే నీట్గా వచ్చింది. సేమ్ అదే పద్ధతిలో ఇలా కూడా ఈ భుజం ఈ సంక భాగం కూడా ఇలాగనే కుట్టుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు ఇక్కడ ఒక జాయిన్ చేసుకోవాలి. కింద అటు ఇటు క్లాత్ జరగకుండా మంచిగా నీట్గా రావాలంటే మనం అలా ఒక పెద్ద కుట్టు పెట్టి అలా నీట్గా జాయిన్ చేసుకుంటే మన క్లాత్ అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఇవి దాట్లు వేసుకోవాలి ఇట్లా చిన్నపిల్లల ఫ్రాకులకు కాబట్టి నడుము కాడ పగలు ఎక్కువ ఉండకుండా అలా వేసుకుంటే మంచిగా నడుము కాడ సరిపోతుంది. చూశారు కదా, సేమ్ ఇదే పద్ధతిలో ఇంకో భాగం కూడా చేశాను. రెండు కలిపి ఇట్లా జాయిన్ చేసుకోవాలి భుజాలు. మనం చిన్నపిల్లలు కాబట్టి మనకు నెక్ ఎంత సరిపోతుందో చిన్నపిల్లలకి ఇటు అటు జారిపోకుండా అంతే వేసుకోవాలన్నట్టు. ఇది చిన్నపిల్లలది కాబట్టి నేను మీడియం సైజులో పెట్టి వేసాను.
చూడండి, ఇలా ఇప్పుడు నడుము కాడ జాయింటింగ్ చేసుకోవాలి. కింది భాగం అది కలిపి అలా పెట్టుకొని అలా జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా, అలా వేసుకొని ఇప్పుడు అదే మాదిరిగా ఇది ఇటు కూడా ఇంకో భాగం పెట్టి జాయిన్ చేసుకోవాలి. అసలు ఎంత ఈజీ, తొందరలో అయిపోయింది కదండి ఫ్రాకు. చూడండి, అయిపోయింది. ఇప్పుడు ఇవి మనం సైడ్లకి జాయిన్ చేసుకోవాలి. ఇటు అటు జాయిన్ చేసుకుంటే ఫ్రాక్ అయిపోయి. చూడండి ఎలా ఉంది, బాగుంది కదా.